దేశీయ విమానయాన సంస్థ ఎయిర్ ఇండియాలో వరుస ఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. తాజాగా మరో విమానంలో సాంకేతిక లోపం తలెత్తడం ప్రయాణికులను కలవరపాటుకి గురిచేసింది. ఏఐ నూట ఎనభై విమానం శాన్ ఫ్రాన్సిస్కో నుండి కోల్కతా మీదుగా ముంబైకి వెళ్తోంది. అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు కోల్కతా విమానాశ్రయానికి చేరుకుంది. ఈ క్రమంలో విమానంలోని ఇంజిన్లో సాంకేతిక లోపం తలెత్తింది. దీన్ని సిబ్బంది వెంటనే గుర్తించి అప్రమత్తమయ్యారు. భద్రతా కారణాల రీత్యా ప్రయాణికులను విమానం నుండి దించేశారు. దేశీయ విమానయాన సంస్థ ఎయిర్ ఇండియాలో వరుస ఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. తాజాగా మరో విమానంలో సాంకేతిక లోపం తలెత్తడం ప్రయాణికులకు కలవరపాటుకి గురిచేసింది. ఏఐ వన్ ఎయిటీ విమానం శాన్ ఫ్రాన్సిస్కో నుండి కోల్కతా మీదుగా ముంబైకి వెళ్తోంది. అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు కోల్కతా విమానాశ్రయానికి చేరుకుంది. ఈ క్రమంలో విమానంలోని ఇంజిన్లో సాంకేతిక లోపం తలెత్తింది. దీన్ని సిబ్బంది వెంటనే గుర్తించి అప్రమత్తమయ్యారు. భద్రతా కారణాల రీత్యా ప్రయాణికులను విమానం నుండి దించేశారు. ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్,
ఎస్ దీపిక, దేశీయ విమానయాన సంస్థ ఎయిర్ ఇండియాలో వరుస సాంకేతిక లోపాల ఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. రీసెంట్ గా అహ్మదాబాద్ లో జరిగినటువంటి ఇన్సిడెంట్ కు సంబంధించి ఆ ఘటనలో దాదాపు ఉన్న ప్యాసింజర్లు ఒకళ్ళు తప్ప మిగతా ప్రయాణికులందరూ కూడా ప్రాణాలు కోల్పోయినటువంటి విషయం తెలిసిందే. ప్లేన్ క్రాష్ అయిన తర్వాత ఈ ఆందోళన అనేది దేశవ్యాప్తంగా ఇప్పటికీ ప్రతి ఒక్కరిని కూడా భయపెడుతూనే ఉంది. అయితే ఈ యొక్క ఇన్సిడెంట్స్ తర్వాత మరి వరుస ఇన్సిడెంట్స్ అనేవి ఆందోళన కలిగిస్తున్నాయి. ఇప్పుడు తాజాగా మరొక ఇన్సిడెంట్ చోటు చేసుకుంది, సేమ్ అదే ఎయిర్ ఇండియాకు సంబంధించినటువంటి విమానంలో.
తాజాగా ఏఐ వన్ ఎయిట్ జీరో విమానం శాన్ ఫ్రాన్సిస్కో నుంచి కోల్కతా మీదుగా ముంబైకి వెళ్తోంది. అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు కోల్కతా విమానాశ్రయానికి చేరుకుంది. ఈ క్రమంలోనే విమానంలోని ఇంజన్లో సాంకేతిక లోపం తలెత్తింది. దీన్ని సిబ్బంది వెంటనే గుర్తించి అప్రమత్తమయ్యారు. అయితే ఏ క్షణమైనా సరే ఈ ఇబ్బంది అనేది ఆ ప్రమాదకరంగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయని ముందుగానే భావించినటువంటి సిబ్బంది అప్రమత్తమయ్యారు. భద్రతా కారణాల రీత్యా ప్రయాణికులను విమానంలో నుంచి దించేశారు. సో దీంతో ప్రస్తుతం కోల్కతా విమానాశ్రయానికి చేరుకున్నటువంటి ఎయిర్ ఇండియా విమానయాన విమానంలోని ఆ భద్రతా లోపాలకు సంబంధించి కూడా టెక్నికల్ టీం వాటన్నింటినీ కూడా సార్ట్అవుట్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక ముందుగానే యొక్క ప్రమాదాన్ని, ఇబ్బందిని గుర్తు సాంకేతిక లోపాన్ని గుర్తించడంతో ఇమీడియట్ గా అందులో ఉన్నటువంటి ప్రయాణికులందరినీ కూడా దించేయడంతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఊపిరి పీల్చుకున్నారు.
రత్నకుమార్, ఎయిర్ ఇండియాలోనే మొన్న ఒక ఘటన చూసాం. అదలా ఉండగానే అనేక సమస్యలు తలెత్తుతున్నాయి ఎయిర్ ఇండియాలో. ఏం చెప్తుంది అసలు ఎయిర్ ఇండియా?
వాస్తవానికి గతంలో ఎయిర్ ఇండియా అనేది ఒక ప్రత్యేక వ్యవస్థగా ఉండేది. ఆ తర్వాత ఎయిర్ ఇండియా గ్రూప్ ను ఇప్పుడు టాటా గ్రూప్ కొనుగోలు చేసిన తర్వాత సో వాటికి సంబంధించినటువంటి సాంకేతిక లోపాలు గతంలోనే ఇండివిజువల్ వ్యవస్థగా పనిచేసినటువంటి సందర్భంలో ఎయిర్ ఇండియా గ్రూప్ సంబంధించినటువంటి విమానాలలో అనేక సందర్భాల్లో ఈ యొక్క ప్రమాదాలు అనేవి తలెత్తాయి. సాంకేతిక లోపాలు జరగడం, మధ్య మధ్యలోనే విమానాలను ఆ ఆపివేయడం, లేదంటే ఇతర ప్రాంతాలలో ఎప్పుడైతే ఒక ప్రాంతం నుంచి వేరొక ప్రాంతానికి వెళ్తున్నటువంటి సందర్భంలోనే సాంకేతిక లోపాలను దృష్టిలో పెట్టుకొని ఇమీడియట్ గా మధ్యలోనే వేరొక ప్రాంతంలో ఈ యొక్క విమానాశ్రయాలలో ఇమీడియట్ గా ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయడం, ఇటువంటి ఘటనలు అనేవి చోటు చేసుకున్నాయి. ఇవన్నీ కూడా సాంకేతిక లోపాలుగానే భావిస్తూ ఉన్నారు. సో ఈ సాంకేతిక లోపాలను పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే టాటా గ్రూపు మేనేజింగ్ డైరెక్టర్ గా ఉన్నటువంటి చంద్రశేఖరన్ మన రీసెంట్ గా జరిగినటువంటి అహ్మదాబాద్ ఇన్సిడెంట్ తర్వాత ఆయన ఒక స్పష్టత ఇచ్చారు. త్వరలోనే ఇటువంటి ఇన్సిడెంట్స్ అనేవి చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకుంటాము, దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నాం అనేటువంటి విషయాలను కూడా మెన్షన్ చేసిన తర్వాత ఇప్పుడు మరలా ఇమ్మీడియట్ గా ఇటువంటి ఘటనలు అనేవి సాంకేతిక లోపాలనే వరుసగా పునరావృతం అవుతుండటంతో ఖచ్చితంగా వీటి మీద మరింత శ్రద్ధ పట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ మధ్య కాలంలో విమాన ప్రమాదం అంటేనే ప్రతి ఒక్క ప్రయాణికుడు భయప భయపడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ముఖ్యంగా ఎయిర్ ఇండియాలోనే ఇవన్నీ చోటు చేసుకుంటుండటంతో ఇది ముందు ముందు మరింత ప్రమాదకరంగా మారకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఎయిర్ ఇండియా అధికారులు మరింత శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ యొక్క సాంకేతిక లోపాలు అనేవి మరలా మరలా తలెత్తకుండా.
Right, thank you Ratnakumar.